స్నేహితులారా, ఏమవుతుంది ఒకవేళ నేను మీతో ఇలా అంటే, ఈ రోజు వరకు పాఠశాలల్లో చదువుతూ వచ్చిన చరిత్ర పుస్తకాల్లోని ఆ అతి ముఖ్యమైన జ్ఞానంతో నిండిన పేజీలను ఎవరో ఉద్దేశపూర్వకంగా ముందే చింపేశారని? ఆ పేజీల్లో ఏదో అలాంటి సమాచారం దాగి ఉంది, అది మానవ జీవితానికి మూలాధారమే మార్చేస్తుందని. ఈ విషయం ఖచ్చితంగా వంద సంవత్సరాల క్రితం జరిగింది. టిబెట్లోని ఆ మరణించే బర్ఫీలీ గుహల్లో ఒక అద్భుతమైన ఆవిష్కరణ జరిగింది. అది పశ్చిమ ప్రపంచానికి నిద్రపట్టలేదు. అక్కడ బర్ఫ్ కింద ఏ ఖజానా కాదు, ధ్వని యొక్క ఒక అలాంటి విజ్ఞానం, ఒక అలాంటి సౌండ్ కోడ్ దొరికింది. దాన్ని బ్రిటిష్ పాలన ప్రపంచం నుంచి దాచడమే మంచిదని భావించింది. ఇది ఏ కల్పిత కథ కాదు స్నేహితులారా, ఇది ఒక కఠినమైన సత్యం. అది మీ రొంగలు నిలువెత్తేలా చేస్తుంది. ఈరోజు మనం చరిత్రలోని ఆ ద్వారాన్ని తెరుస్తున్నాం. అది టాప్ సీక్రెట్ అనే తాళంతో మూసి ఉంది. ఈరోజు మనం మాట్లాడబోతున్నాం ఆ తొంభై తొమ్మిది మంత్రాల ప్రాచీన కోడు గురించి. అది కేవలం ఒక ప్రార్థన మాత్రమే కాదు, ఈ బ్రహ్మాండం యొక్క శక్తిని, సాక్షాత్ శివుని శక్తిని మన డిఎన్ఏలోకి చేర్చే ఒక కోల్పోయిన ఫార్ములా. ఇది ఒక అలాంటి నియమం. దీన్ని మీరు ఈరోజు అర్థం చేసుకుంటే రేపటి నుంచి మీ జీవితంలోని ప్రతి లోపం, ప్రతి భయం, ప్రతి వైఫల్యం ఆవిరైపోతుంది. కాబట్టి మీ కుర్చీ బెల్ట్లు కట్టుకోండి, మీ మనసు ద్వారాలు తెరుచుకోండి. కాని ఈ రహస్యమైన ప్రయాణం మొదలుపెట్టే ముందు మీరు సత్యాన్ని తెలుసుకోవడానికి ధైర్యముంటే క్రింద కమెంట్ బాక్స్లో ఇప్పుడే హరహర మహాదేవ్ అని రాసి మీ హాజరు పెట్టండి. ఎంతమంది తమ నిద్రాణమైన శక్తిని మేల్కొల్పడానికి సిద్ధంగా ఉన్నారో చూద్దాం. మన కథ మొదలవుతుంది పంతొమ్మిది వందల నాలుగు సంవత్సరం నుంచి. అది ఆ కాలం. ప్రపంచమంతా బ్రిటిష్ సామ్రాజ్యం, సూర్యుడు ఎప్పుడూ అస్తమించడు. వారు అజేయులు, శక్తివంతులు. కాని భారతదేశ అప్పటి వైస్రాయ్ లార్డ్ కర్జన్ యొక్క అస్థిరమైన దృష్టి హిమాలయాల అవతల టిబెట్ యొక్క విరాన పీఠభూములపై పడింది. చరిత్ర పుస్తకాల్లో ఈరోజు కూడా ఈ ఘటనకు యంగ్ హస్బెండ్ ఎక్స్పెడిషన్ అని పేరు పెట్టారు. ప్రపంచానికి ఇది ఒక రాజకీయ మిషన్ అని, రష్యా ప్రభావాన్ని అడ్డుకోవడానికి ఒక చాల్ అని చెప్తారు. కాని నిజం అంత సాధారణమా? లేదు. కర్నల్ ఫ్రాన్సిస్ యంగ్ హస్బెండ్ తన భారీ సైన్యం, ఫిరంగులతో లాసాలోని ఆ రహస్యమైన, బయటి ప్రపంచం నుంచి కత్తిరించబడిన మఠాల్లోకి ప్రవేశించినప్పుడు అక్కడ వారికి ఫిరంగులు లేదా తుపాకుల ఝాకీరా దొరకలేదు. అక్కడ దొరికింది వారి హోష్ ఎగిరేటట్లు చేసింది. టిబెటీ లామాలు ఎముకలు గడ్డకట్టించే చల్లదనంలో కూడా చాలా తక్కువ బట్టల్తో కూర్చుని ఉన్నారు. వారు కొన్ని ప్రత్యేక ధ్వనులు, కొన్ని విశేష మంత్రాలు ఉచ్చరిస్తున్నారు. కాని ఇది మనం చేసే సాధారణ పూజాపాఠం కాదు. బ్రిటిష్ అధికారులు తమ సీక్రెట్ డైరీల్లో నోట్ చేశారు, ఆ లామాల మంత్రోచ్చారణ వల్ల అక్కడి భౌతిక వాతావరణం మారుతోంది. అక్కడ ఉన్న ఘనవస్తువుల్లో ఒక విచిత్రమైన కంపనం, ఒక వైబ్రేషన్ అనుభవమవుతోంది. ఇది వాస్తవానికి ఆదియోగి భగవాన్ శివుడితో నేరుగా సంబంధం ఉన్న విజ్ఞానం. ఆ ధ్వనులు ఒకప్పుడు డమరుకం నాదం నుంచి వచ్చినవి. మొత్తం బ్రహ్మాండాన్ని సృష్టించి నాశనం చేసే శక్తి ఉన్నవి.
అప్పటి విజ్ఞానంలో తమను తాము అత్యంత ముందున్నవారని భావించిన ఆంగ్లేయులు తక్షణమే గ్రహించారు, ఇది సాధారణం కాదు. ఈ ఎనర్జీ మ్యానిపులేషన్ లేదా శక్తితో ఆడుకునే ఈ విజ్ఞానం బానిస భారతీయుల చేతికి పడితే లేదా ప్రపంచానికి దీని నిజమైన శక్తి తెలిస్తే విజ్ఞానం యొక్క అన్ని నిర్వచనాలు మారిపోతాయని వారు భావించారు. అప్పటి పశ్చిమ విజ్ఞానం ఇంకా యాటమ్ లేదా పరమాణువును అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న దశలో టిబెట్లోని అవిద్యుడిగా పరిగణించబడిన సాధువులు క్వాంటం వైబ్రేషన్ యొక్క జీవంతమైన సాక్ష్యాన్ని ప్రదర్శించారు. ఆంగ్లేయులకు భయం. భారతీయులకు తమ ప్రాచీన వారసత్వం యొక్క నిజమైన శక్తి తెలిస్తే వారు మానసిక బానిసత్వం నుంచి తక్షణమే విముక్తి పొందుతారని. ఎందుకంటే గుర్తుంచుకోండి స్నేహితులారా, శక్తి ఆటను అర్థం చేసుకున్న వ్యక్తిని మీరు భయపెట్టలేరు, అతన్ని వంచలేరు, అతను శివుని రూపమవుతాడు. కాబట్టి ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నారు, ఈ జ్ఞానాన్ని అణిచివేయడం. ఆ ప్రాచీన పాండులిపులను, ఆ డైరీలను టిబెట్ నుంచి దోచుకొని లండన్ మ్యూజియంలలోని చీకటి గదులు, బేస్మెంట్లలో బంధించారు. కాని సత్యాన్ని ఎంతసేపు దాచగలరు? ఈరోజు ఆ రహస్యం మీ ముందు తెరుచుకుంటోంది. ఒక్క క్షణం ఆలోచించండి. మీరు ఏదైనా పాత ఆలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఆ భారీ గంట శబ్దిస్తుంది కదా, టన్నని. అప్పుడు ఒక్క క్షణం మీ మనసు పూర్తిగా శాంతమవుతుంది. మీ వేల సంఖ్యలో ఆలోచనలు ఆగిపోతాయి. ఎందుకు? ఎందుకంటే ఆ గంట యొక్క ప్రత్యేక ధ్వని మీ మెదడు ఫ్రీక్వెన్సీని మార్చేస్తుంది. ఇప్పుడు ఊహించండి, ఒక సాధారణ లోహం గంట ఇంత చేయగలిగితే వేల సంవత్సరాల తపస్సు, శివుని కృపతో కనుగొన్న ఆ తొంభై తొమ్మిది మంత్రాల కోడ్ మీ జీవితంలో ఏ మార్పులు తీసుకురాగలదు? ఇప్పుడు మనం ఈ వీడియో యొక్క ముఖ్య భాగానికి వెళుతున్నాం. అక్కడ నేను మీకు ఆ నియమాన్ని బయటపెడతాను. ఈ నియమం వినడానికి చాలా సరళంగా అనిపిస్తుంది, కాని దీన్ని పాటించడం అంత గాఢమైనది, రహస్యమైనది. టిబెట్ సాధువులు దీన్ని శూన్యతానాదం అని పిలిచారు. జాగ్రత్తగా వినండి. ఆ నియమం ఏమిటంటే, మంత్రం యొక్క శక్తి దాని శబ్దాల్లో కాదు, ఆ శబ్దాల మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో దాగి ఉంది. మనమంతా శ్రీ శివాయ నమస్తుభ్యం లేదా ఓం నమః శివాయ అని చెప్పినప్పుడు మన దృష్టి పూర్తిగా ఆ శబ్దాలపైనే ఉంటుంది. కాని టిబెట్ గుహల్లో కూర్చున్న ఆ లామాలు ఆంగ్లేయులకు చెప్పారు, నిజమైన ఆట ఆ సైలెన్స్ లేదా సన్నటి మధ్యలో వచ్చేదానిదే. వారు దీన్ని అంతరాళ సిద్ధాంతం అని పిలిచారు. తర్వాత విజ్ఞాన శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధన చేసినప్పుడు తెలిసింది, ఒక సాధకుడు ఈ అంతరాళం లేదా గ్యాప్పై ధ్యాస పెట్టినప్పుడు అతని మెదడు తరంగాలు అకస్మాత్తుగా గామా స్టేట్లోకి వెడతాయి. ఇది అదే స్టేట్ ఎప్పుడు మానవ మెదడు ఒక సూపర్ కంప్యూటర్గా మారుతుంది.
ఈ విషయాన్ని చూసి ఆంగ్లేయులు భయపడ్డారు. వారికి దీన్ని ఎలా నియంత్రించాలో అర్థం కాలేదు. వారికి ఈ విధానం ప్రమాదకరంగా అనిపించింది. వారు భావించారు, అప్పటి బానిస అయిన సాధారణ హిందుస్థానీ ఈ అంతరాళాన్ని సాధన చేసుకుని నేర్చుకుంటే అతని లోపల నిద్రాణమైన శివుడు మేల్కొంటాడు. ఒక మేల్కొన్న శివుని ప్రపంచంలో ఏ గొలుసు, ఏ చట్టం కట్టలేదు. కాబట్టి వారు ఈ ఫైల్ని క్లాసిఫైడ్ చేశారు. కాని ఇప్పుడు మీ మనసులో ప్రశ్న వస్తోంది కదా, ఈ తొంభై తొమ్మిది మంత్రాల కోడ్ అసలేమిటి? మనం మాలలో నూట ఎనిమిది దానాలు జపిస్తాం కదా, అయితే ఈ తొంభై తొమ్మిది ఏమిటి? స్నేహితులారా, ఇక్కడే వస్తుంది ఈ స్క్రిప్ట్ యొక్క అతి గాఢమైన గుప్త రహస్యం. ఈ సమాచారం మీకు ఇంటర్నెట్పై సులభంగా దొరకదు. టిబెట్ ఆ గుప్త జ్ఞానం ప్రకారం మన శరీరంలో కేవలం శక్తి కేంద్రాలు మాత్రమే కాదు, శక్తి ద్వారాలున్నాయి. మానవుని శారీరక, మానసిక శ్రమతో మనం మన శక్తిని కేవలం తొంభై తొమ్మిదవ ద్వారం వరకే తీసుకెళ్లగలం. కాని వందవ ద్వారం, దాన్ని సహస్రార లేదా శివద్వారం అంటారు. దాన్ని మీరు బలవంతంగా తోసి తెరవలేరు. వందవ అడుగు మానవునిది కాదు, ఈశ్వరునిది. అది శివునిది. సమస్య ఏమిటంటే మనం మొదటి అడుగులోనే అడ్డుపడిపోతాం. ఎందుకంటే మనం మంత్రాన్ని బయటకు ఉచ్చరిస్తాం. ఆ లామా, ఆ సాధువు తమ నాలికతో మంత్రం ఉచ్చరించడలేదు. వారు తమ నాభి నుంచి, తమ పొట్ట లోపల నుంచి ధ్వని తీస్తున్నారు. దీన్ని యోగ విజ్ఞానంలో పశ్యంతి వాణి అంటారు. ఇప్పుడు నేను మీకు ఆ టెక్నిక్ చెప్పబోతున్నాను. దీన్ని వంద సంవత్సరాలు దాచి ఉంచారు. ఇదే ఆ విధానం. దీని ద్వారా మీరు ఆ తొంభై తొమ్మిది మంత్రాల కోడ్ని క్రాక్ చేయగలరు. దీన్ని ప్రయత్నించడానికి మీరు హిమాలయాల్లోకి ఏ గుహలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. దీన్ని మీ ఇంట్లో ఒక శాంతమూలలో కూర్చుని చేయవచ్చు. కానీ షరతు ఏమిటంటే మీ వెన్నెముక లేదా స్పైన్ పూర్తిగా నిటారుగా ఉండాలి. శివుని త్రిశూలం నిటారుగా నిలబడినట్లు. ముందు ఇది అర్థం చేసుకోండి. మంత్రం ఒక సౌండ్ కాదు, ఒక కీ. మీరు ఓం ఉచ్చరించగానే మీరు బ్రహ్మాండం సర్వర్కు ఒక రిక్వెస్ట్ పంపిస్తారు. కాని మీ నెట్వర్క్ డౌన్ అయితే రిక్వెస్ట్ ఫెయిల్ అవుతుంది. ఆ నెట్వర్క్ మీ శ్వాస. టిబెట్ సాధువులు చెప్పారు, మంత్రోచ్చారణ శ్వాస విడుచున్నప్పుడు కాదు, శ్వాసవ హోల్డ్ చేసి లేదా ఆపి మానసికంగా చెయ్యాలి. ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు, కాని ఇదే ఆ సీక్రెట్. మీరు ఒక లోతైన శ్వాస తీసుకొని దాన్ని లోపలే ఆపేసినప్పుడు దాన్ని కుంభకం అంటారు. ఆ ఆపిన క్షణంలో, ఆ సన్నటిలో మీరు మానసికంగా శ్రీ శివాయ నమస్తుభ్యం లేదా ఏదైనా బీజ మంత్రాన్ని ఉచ్చరించినప్పుడు ఆ మంత్రం గాలిలో కోల్పోదు. అది నేరుగా మీ మూలాధార చక్రంపై, మీ వెన్నెముక క్రింది భాగంపై దెబ్బతీస్తుంది. క్రింద నిద్ధానమైన ఆ శక్తి పైకి ఎగడానికి బలవంతమవుతుంది. ఆంగ్లేయులు వారి కళ్లారా చూశారు. లామాలు ఇది చేస్తున్నప్పుడు మైనస్ డిగ్రీల కఠిన చల్లదనంలో కూడా వారి శరీర ఉష్ణోగ్రత అంతగా పెరిగి వారి భుజాలపై ఉన్న తడి దుప్పట్లు ఆవిరై ఎండిపోయాయి.
ఇది మీ లోపలి అగ్ని. ఇది శివుని తాపం. కాని ఆగండి, ఇందులో ఒక ప్రమాదం కూడా ఉంది. దాన్ని తెలుసుకోవడం మీకు అత్యంత అవసరం. ఇది ఏ ఆట కాదు. మీరు సన్నద్ధం కాకుండా ఇంత శక్తిని మేల్కొల్పితే శరీరం దాన్ని తట్టుకోలేదు. కాబట్టి తొంభై తొమ్మిది మంత్రాల కోడ్ ఒక సేఫ్టీ వాల్వ్తో వస్తుంది. ఆ నియమం చెప్తుంది, శక్తిని మేల్కొల్పకండి, శక్తిని ప్రవహించనివ్వండి. దీనర్థమేమిటి అంటే మీరు మంత్రాన్ని గొంతుపెట్టి చదివినా చిలుకలా ఉచ్చరించకూడదు. ప్రతి మంత్రంతో మీ వెన్నెముకలో ఒక కరెంట్ అనుభవం చెయ్యాలి. ఊహించండి, మీ టెయిల్ బోన్ నుంచి ఒక బంగారు పాములాంటి కరెంట్ పైకెక్కుతోంది. మొదటి మంత్రం, కరెంట్ కొంచెం పైకెక్కింది. రెండవ మంత్రం మరికొంచెం పైకి. తొంభై తొమ్మిది మంత్రాల వరకు చేరుకున్నప్పుడు ఈ శక్తి మీ తల పైభాగం వరకు చేరాలి. ఆంగ్లేయులు దోచుకున్న పాండులిపిలో స్పష్టంగా రాసి ఉంది, తొంభై తొమ్మిది సార్లు ఈ ఆఘాతం జరిగినప్పుడు వందవసారి సాధకుని శరీరం కాదు, అతని ఉనికి గుంజాయమానమవుతుంది. ఇదే ఆ విషయం. దీనివల్ల బ్రిటిష్ సామ్రాజ్యం భయపడింది. ఒక అలాంటి సమాజం శారీరకంగా కాదు, మానసికంగా, ఆత్మీయంగా అంత శక్తివంతమైనది. దాన్ని భయపెట్టలేము. వారు మనకు స్కూల్లిచ్చారు, క్లర్కులు తయారుచేసే విద్య ఇచ్చారు. కాని ఈ సెల్ఫ్ పవర్ విద్యను మననుంచి లాగేశారు. వారు మనకు చెప్పారు, మంత్రం కేవలం ధర్మం భాగమే అని. అయితే వాస్తవం, మంత్రం సౌండ్ ఇంజనీరింగ్ యొక్క అత్యంత హైటెక్ రూపం. ఇప్పుడు నేను మీకు చెప్తాను, ఈరోజు ఇప్పుడే మీరు ఈ కోడ్ను ఎలా ఉపయోగించవచ్చు. మీరు మీ వర్షన్ టూ పాయింట్ ఓను కలవడానికి సిద్ధంగా? మీ కళ్ళు మూసుకుని మహాదేవుని ఆ స్వరూపాన్ని గుర్తు చేసుకోండి. శ్మశానంలో కూర్చుని కూడా ప్రపంచంలోని అతి శాంత యోగి అయినవాడు. ఈ విధానం చాలా సరళం, కాని దీన్ని పూర్తి చేయడానికి ఇనుపలాంటి అనుశాసనం కావాలి. స్టెప్ వన్, సౌకర్యంగా కూర్చోండి. మీ చేతులు మోకాళ్లపై ఉంచి అరచేతులు ఆకాశం వైపు తెరచి ఉంచండి, ఏదో స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నట్లు. స్టెప్ టూ, ఒక లోతైన శ్వాస తీసుకోండి, అంత లోతుగా మీ పొట్ట బయటికి వచ్చేలా. ఇప్పుడు శ్వాసను లోపలే ఆపేయండి. స్టెప్ త్రీ, ఇప్పుడు ఈ ఆపిన శ్వాసలో, ఆ ఊపిరి ఆడకపోవడం ఒత్తిడి మధ్యలో మీ మనసులో లోపల పెదవులు కదపకుండా పూర్తి శక్తితో ఓం నాదం చెయ్యండి. ఈ ధ్వని మీ గొంతు నుంచి కాదు, మీ నాభి కింద నుంచి వస్తోందని అనుభవం చెయ్యండి. మీరిలా చేసినప్పుడు మొదట్లో ఒక భయం అనుభవమవ్వచ్చు, గుండె జోరుగా కొట్టుకోవచ్చు. భయపడకండి. ఇది ఆ కచ్చా సంవత్సరాలుగా మీలో పేరుకుపోయిన భయం, ఆందోళన ఇప్పుడు బయటికి రావడానికి ప్రయత్నిస్తోంది. శివభక్తుడు భయపడడు, అతను భయాన్ని ఎదుర్కొంటాడు. మీరు శ్వాస విడిచిన వెంటనే శరీరాన్ని పూర్తిగా వదులుగా వదిలేయండి. ఇది ఒక సైకిల్ పూర్తయింది. టిబెటియన్ కోడ్ చెప్తుంది, ఇలా తొంభై తొమ్మిది సైకిళ్లు పూర్తి చేయాలి. కాని మొదట్లో మీరు పదకొండు లేదా ఇరవై ఒకటి నుంచి మొదలుపెట్టండి.
స్నేహితులారా, ఈ తొంభై తొమ్మిది కోడ్ కేవలం ఒక లెక్క మాత్రమే కాదు, ఇది ఒక ప్రయాణం. చీకటి నుంచి వెలుగువైపు, శవం నుంచి శివుని వైపు. ఆంగ్లేయులు దీన్ని అణిచివేశారెందుకంటే వారికి తెలుసు, ఒక మేల్కున్న భారతం ప్రపంచంపై ఆయుధాలతో కాదు, జ్ఞానంతో రాజ్యం చేస్తుందని. ఈరోజు చూడండి, వంద సంవత్సరాల తర్వాత ఈ జ్ఞానం మళ్లీ బయటకొస్తోంది. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు సమయం వచ్చింది. ఇప్పుడు సమయం మనం మన ఆ వారసత్వాన్ని స్వీకరించడానికి. దాన్ని వెనకబడినదని మనల్ని సిగ్గుపడేలా చేశారు. మీకు తెలుసా, మీరు ఈ విధానాన్ని సరిగ్గా చేసినప్పుడు మీ జీవితంలో ఏ మార్పులొస్తాయో? ముందుగా మీ ఫోకస్ లేజర్లాగా పదునుగా అవుతుంది. గతంలో మిమ్మల్ని బాధించినవి, చిన్న చిన్న వైఫల్యాలు, ఎవరో చెడు ప్రవర్తన, భవిష్యత్ చింత ఇవన్నీ చాలా చిన్నవిగా, తుచ్చంగా అనిపిస్తాయి. మీరు ఒక పర్వతంలాగా అవుతారు. తుఫానులు తాకినా కదిలించలేము. ఇదే శివుని స్వభావం, అచల, అడిగా. రెండవది, మీ వాణిలో, మీ గొంతులో ఒక బరువు వస్తుంది. మీరు ఏది మాట్లాడినా ప్రజలు వింటారు. ఎందుకంటే ఇప్పుడు మీరు గొంతు నుంచి మాత్రమే కాదు, మీ ప్రాణాల శక్తితో మాట్లాడుతున్నారు. దీన్నే మన శాస్త్రాల్లో వాక్ సిద్ధి అంటారు. మూడవది, అతి ముఖ్యమైన మార్పు, సింక్రానిసిటీ. మీకు అనిపిస్తుంది మొత్తం బ్రహ్మాండం మీకు సహాయం చేస్తోందని. మీరు ఎవర్నో ఆలోచిస్తే వాళ్ల ఫోన్ వస్తుంది. మీకు ఏదైనా కావాలంటే అది అకస్మాత్తుగా మీ ముందు వస్తుంది. ఇది ఏ మాయ కాదు, ఇది అదే క్వాంటం కనెక్షన్. దీన్ని వంద సంవత్సరాల క్రితం టిబేట్లో డీకోడ్ చేశారు. మీ ఫ్రీక్వెన్సీ బ్రహ్మాండం ఫ్రీక్వెన్సీతో సరిపోలినప్పుడు ప్రపంచం మీ ఇష్టాలపై నాట్యం చేస్తుంది. కాని గుర్తుంచుకోండి, శక్తితో పాటు బాధ్యత కూడా వస్తుంది. మహాదేవుడు ఎప్పుడూ తన శక్తిని ప్రదర్శించలేదు, ఎల్లప్పుడూ జగత్కళ్యాణం కోసమే ఉపయోగించారు. మీరు ఈ తొంభై తొమ్మిది మంత్రాల కోడ్ను మీ అహంకారం పెంచడానికి ఉపయోగిస్తే ఈ శక్తి మిమ్మల్ని కాల్చి బూడిద చేస్తుంది. ఇది రెండు ధారల కత్తి. అందుకే దీన్ని చాలా గౌరవం, పవిత్రతతో చేయాలి. చరిత్ర సాక్ష్యం, ఈ భూమిపై జ్ఞానాన్ని అణిచివేయడానికి ప్రయత్నించినప్పుడల్లా అది మరింత శక్తితో బయటకొచ్చింది. ఆ ఆంగ్లేయులు వెళ్ళిపోయారు, వారి సామ్రాజ్యం ముగిసిపోయింది. కాని హిమాలయాలు ఇప్పటికీ అక్కడే నిలబడ్డాయి. శివుడు ఇప్పటికీ అక్కడే ఉన్నాడు. ఆ జ్ఞానం, ఆ తొంభై తొమ్మిది మంత్రాల రహస్యం ఈరోజు మీ చెవుల వరకు చేరింది. ఇది ఏ సంయోగం కాదు. మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అర్థం మీరు సిద్ధం. మీరు సమాజం మీ కాళ్లకు కట్టిన ఆ గొలుసును తెంచుకోవడానికి సిద్ధం. అయితే మీరు ఈ ప్రయోగం చేయడానికి సిద్ధమా? మీ సొంత ఫ్రీక్వెన్సీని రీసెట్ చేయడానికి సిద్ధమా? రేపు సూర్యుడు ఉదయించినప్పుడు దాన్ని కేవలం ఒక ఖగోళ ఘటనగా భావించకండి, దాన్ని ఒక అవకాశంగా భావించండి.
ఒక శాంత ప్రదేశం వెతకి మీ వెన్నెముక నిటారుగా చేసి ఆ శూన్యతలోకి దిగండి. అక్కడ శివుడు మిమ్మల్ని ఎదురుచూస్తున్నాడు. తొంభై తొమ్మిది అడుగులు మీరు నడవాలి. వందవ అడుగు మహాదేవుడు తానే వేసి మిమ్మల్ని పట్టుకుంటాడు. ఇదే ఆ సత్యం. దీన్ని వంద సంవత్సరాలు దాచారు. కాని ఈ రోజు అది మీ ముందుంది. ఈ జ్ఞానాన్ని మీ వరకు మాత్రమే పరిమితం చేయకండి. దీన్ని వ్యాప్తి చేయండి. ఎందుకంటే ఎంతమంది మేల్కొంటారో ఈ దేశం, ఈ ప్రపంచం అంత శక్తివంతమవుతుంది. గుర్తుంచుకోండి, మీరు కేవలం మాంసం ఎముకల బొమ్మ కాదు. మీరు ఒక నిద్రాణ బ్రహ్మాండం. ఇప్పుడు మేల్కొనే సమయమొచ్చింది. ఈరోజు ఈ సమాచారం, ఈ మరచిపోయిన చరిత్ర, ఈ ప్రాచీన విజ్ఞానం మీకు అర్థమైతే ఇప్పుడే కామెంట్లో హరహర మహాదేవ్లాసి మీ హాజరు పెట్టండి. మీరు ఇలాంటి మరిన్ని కోల్పోయిన రహస్యాలను మీ ముందు తీసుకురావాలని కోరుకుంటే ఈ ఉద్యమంలో చేరడం మరిచిపోకండి. చివరగా ఇంతే చెప్తాను, ధ్వని భ్రమ మాత్రమే. మీరు ఆ ధ్వని యొక్క యజమానులు. మీ కోడ్ను గుర్తించండి.